యోగాన్ని ప్రతి ఒక్కరూ అవేర్నెస్ కింద తీసుకుని పిల్లలు, పెద్దలు, ప్రభుత్వ ఉద్యోగులు అందరూ పాటించాలని పిలుపునిచ్చారు జిల్లా కలెక్టర్ ఆనంద్. ఈ నెల ఇరవై ఒకటిన ప్రపంచ యోగా దినోత్సవం సందర్భంగా నెల్లూరులోని ఏసీ సుబ్బారెడ్డి స్పోర్ట్స్ క్లబ్ లో సన్నాహక కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన జిల్లా కలెక్టర్ యోగాభ్యాసాలతో కలిసి యోగా చేసిన అనంతరం మీడియాతో మాట్లాడుతూ, ఇక రాబోయే రోజుల్లో పాఠశాలలో కూడా యోగా నిర్వహించేందుకు కూడా అందరికీ ఆదేశాలు ఇస్తామన్నారు. అనంతరం యోగా అభ్యాసనలో ఉత్తమ ప్రతిభ కనబర్చిన వాళ్ళందరికీ ఆయన చేతుల మీదుగా బహుమతులు ప్రదానం చేశారు.
రాబోయిన నెల జూన్ ఇరవై ఒకటి తారీఖు ఇంటర్నేషనల్ యోగా డే భాగంగా ఆనరబుల్ పిఎం మన ఆంధ్ర రాష్ట్రానికి రావడం చాలా సంతోషంగా ఉంది. దానికి సంబంధించి మన స్టేట్లో కూడా రకరకాల కార్యక్రమాలు చేసుకోవాలని మొన్ననే ఆనరబుల్ సీఎం గారు, అదేవిధంగా చీఫ్ సెక్రటరీ గారు అందరూ కూడా చెప్పడం జరిగింది. దానికి భాగంగా కర్టెన్ రైజర్ ఈవెంట్ కింద యోగా డేది ఈరోజు నెల్లూరులో మనం చేసుకుంటున్నాము. సో దీంతో తర్వాత ఇది ఒక స్టార్టింగ్ ప్రోగ్రామ్, జిల్లాలో ఫస్ట్ మొదటి ప్రోగ్రాము ఈ యొక్క ఈ సంవత్సరంలో ఇంటర్నేషనల్ యోగా డేని welcome చేసుకోవడానికి. ఇదే విధంగా వచ్చిన వాళ్ళందరూ కూడా మీ కమ్యూనిటీలో ఒకవేళ కొన్ని దూరంగా వచ్చిన వాళ్ళు ఉన్నట్లయితే మీ విలేజెస్లో కూడా దయచేసి ఈ యాక్టివిటీని ముందుకు తీసుకెళ్లాలని కోరుతున్నాను. ఎందుకంటే ఇది ఒక జిల్లా స్థాయిలో మన జిల్లా చూస్తే సుమారు ఇరవై ఐదు లక్ష పైన జనాభా ఉన్న జిల్లా. దానిలో మనం ఒక thousand members, two thousand members ఒకరోజు యోగా ప్రోగ్రామ్ చేస్తే ఆ అవేర్నెస్ వాళ్ళందరికీ తీసుకెళ్ళడానికి అవకాశం ఉండదు. ఖచ్చితంగా కంటిన్యూస్ గా నెక్స్ట్ ఒక వన్ మంత్ లో యోగాలో ఇంట్రెస్ట్ ఉన్న అసోసియేషన్స్ కావచ్చు, ఆర్గనైజేషన్స్ కావచ్చు, జిల్లా యంత్రాంగం తరఫున ప్రతి ఒక్క డిపార్ట్మెంట్లు కావచ్చు, వాళ్ళ సిబ్బందులు కావచ్చు, వాళ్ళందరూ కూడా అదేవిధంగా స్కూల్స్ ఈ ఈ సమయంలో ఆల్మోస్ట్ స్కూల్స్ అందరూ కూడా సెలవులో ఉన్నారు. అంతేకాని నెక్స్ట్ మంత్ నుంచి మనకు ఓపెనింగ్స్ వస్తాయి. సో స్కూల్స్ లో కూడా మా పిల్లలందరూ కూడా దయచేసి ఈ యొక్క యాక్టివిటీని ఒక మాస్ అవేర్నెస్ యాక్టివిటీ కింద అట్లీస్ట్ ఒక కామన్ యోగా ప్రోటోకాల్ ఫాలో చేసుకొని కనీసం వన్ ఆర్ టూ డెమాన్స్ట్రేషన్ అయినా ప్రతి ఊర్లో ప్రతి మండల స్థాయిలో చేసుకున్నట్లయితే ఈ యోగా గురించి అవేర్నెస్ ప్రతి ఒక్కరికి తీసుకెళ్ళడానికి అవకాశం ఉన్నాయి. అంటే అది చేసిన మాత్రంగా ప్రతి ఒక్కరు ప్రతిరోజు చేస్తారని లేదు, కానీ కనీసం దాంట్లో ఒక పది శాతం ఇరవై శాతం మంది అయినా యోగా కింద వచ్చినట్లయితే చాలా వరకు మన హెల్త్ బెనిఫిట్ చేసుకోవడానికి అవకాశాలు ఉన్నాయి. మనకు చాలా వరకు హెల్త్ కాస్ట్లు తగ్గించడానికి అవకాశాలు ఉన్నాయి, హాస్పిటల్ విజిట్స్ తగ్గించడానికి అవకాశాలు ఉన్నాయి. సో అది కాబట్టి దయచేసి ఇక్కడ వచ్చేసిన అందరికీ కూడా, గవర్నమెంట్ సిబ్బందులందరికీ కూడా, అదేవిధంగా యోగా ప్రాక్టీషనర్స్ అందరికీ కూడా నా రిక్వెస్ట్ ఏంటంటే నెక్స్ట్ ఒక వన్ మంత్ దయచేసి రెమ్యూనరేషన్ కానీ అలాంటివి ఏమీ చూసుకోకుండా వీలైన వరకు మాక్సిమం అవేర్నెస్ యాక్టివిటీస్ ఆ, చేసుకోవడానికి ప్రయత్నం చేయాలని మీ అందరికీ కోరుకొని సెలవు తీసుకున్నాను. Thank you.
అండి, యోగా థెరపిస్ట్ని, నయోగా ఎడ్యుకేషనల్ ట్రస్ట్ డైరెక్టర్ని. ఈరోజు మనము June twenty first International Yoga Day పురస్కరించుకొని వంద రోజుల ముందుగానే కౌంట్ డౌన్ ప్రోగ్రామ్ నిర్వహించుకుంటూ, అందులో ముప్పై మూడవ రోజు అనగా ఈ రోజు మనం కౌంట్ డౌన్ ప్రోగ్రాంలో భాగంగా మన మొరార్జీ దేశాయ్ National Institute of Yoga hundred days hundred cities hundred ఆర్గనైజేషన్స్లో మన నయోగా ఎడ్యుకేషనల్ ట్రస్ట్ ఒక ఆర్గనైజేషన్గా సెలెక్ట్ చేసి కౌంట్ డౌన్ ప్రోగ్రామ్ నిర్వహించమని మనకి ఆర్డర్స్ వచ్చాయి. అందులో భాగంగా ఈరోజు మనం ఏసీ సుబ్బారెడ్డి స్టేడియంలో పొద్దున ఆరు గంటల నుంచి ఎనిమిది గంటల వరకు కామన్ యోగా ప్రోటోకాల్ని నిర్వహించుకున్నాము. దీనికి మన జిల్లా కలెక్టర్ గారు వచ్చి, కలెక్టర్ గారు కూడా మాతో కలిపి మాతో కలిసి యోగా చేసి అందరినీ ప్రోత్సహించారు. ఇదే విధంగా ఇప్పుడు మనకి యోగాంధ్ర టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ అని మన చంద్రబాబు నాయుడు గారు రేపు June twenty first International Yoga Day విశాఖపట్నంలో కండక్ట్ చేయదలిచారు. అందులో భాగంగా కర్టన్ రైజర్ ఈవెంట్ అంటే మే ఇరవయో తారీఖు నుండి జూన్ ఇరవై ఒకటి వరకు ప్రతిరోజు ప్రతి జిల్లాలో, ప్రతి విలేజ్లో, ప్రతి డిస్టిక్లో మూల మూలన కూడా యోగా యొక్క అవేర్నెస్ తీసుకురావాలనే ఉద్దేశంతో ఈ ప్రోగ్రామ్ని కండక్ట్ చేయడం జరిగింది. సో ఈ రోజు అరౌండ్ ఫైవ్ హండ్రెడ్ మెంబర్స్ ఇక్కడ సుబ్బారెడ్డి స్టేడియంలో వచ్చి యోగా ప్రోటోకాల్ నిర్వహించారు. అందరూ కూడా యోగా పాటించండి, యోగా నేర్చుకోండి. మీకుండే ఆరోగ్య సమస్యలు, most of the problems, mental health problems, physical health problems daily yoga practice చేస్తూ ఉంటే తగ్గుతాయి. సో ఈ విధంగా ఒక్క రోజు చేసి వదలకుండా అట్లీస్ట్ మీరు యోగా మీ లైఫ్లో భాగంగా అయ్యేంత వరకు ప్రాక్టీస్ చేసే కొద్దీ అది ఆటోమేటిక్గా మీ దైనందిన మీ డైలీ లైఫ్లో ఒక పార్ట్ అయిపోతుంది. ఆ అలవాటు వచ్చేదాకా ప్రాక్టీస్ చేస్తే ఇంకెవరు మిమ్మల్ని మోటివేట్ చేయక్కర్లేదు. ఆటోమేటిక్గా మీ బాడీ అనేది మీకు ప్రతిరోజు మార్నింగ్ ఒక అలారం లాగా యోగా చేయాలని చెప్తుంది. అంత దూరం యోగా ప్రాక్టీస్ చేయాలని నేను కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఇంటర్నేషనల్ యోగా డే భాగంగా దానికి కర్టన్ రైసర్ కింద ఈరోజు ఒక మెగా యోగా క్యాంప్ ఏసీ సుబ్బారెడ్డి స్టేడియంలో జరుపుకోవడం జరిగింది. ఆ, సో మనకు నెక్స్ట్ మంత్ జూన్ ఇరవై ఒకటో తేదీ International Yoga Day Honourable Prime Minister గారు మన ఆంధ్ర ఆ, రాష్ట్రంలోనే వైజాగ్లో ఆ, రావడం జరుగుతాయి. సో దానికి భాగంగా జిల్లాలో ఈ రోజు నుంచి ప్రతిరోజు కూడా ఉమ్, యోగా సంబంధించిన awareness activities, mass yoga programs మండల స్థాయిలో, అదేవిధంగా విలేజ్ స్థాయిలో కూడా ఆ, చేసుకోవడానికి నిన్నటినే ఆనరబుల్ చీఫ్ సెక్రటరీ గారు కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగినాయి. సో దాని భాగంగా ఖచ్చితంగా నెక్స్ట్ రాబోయిన ముప్పై రోజుల్లో జిల్లాలో మల్టిపుల్ యాక్టివిటీస్, యోగాని అవగాహన కల్పించినట్టు, జనాలకి అవగాహన కల్పించినట్టు, చాలా వరకు పార్టిసిపేషన్ ఉన్నట్టు యాక్టివిటీస్ చేసుకుంటామని మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఆ సిబ్బందులందరూ కూడా, గవర్నమెంట్ సిబ్బందులందరూ కూడా ఆ, ప్రతి గ్రామంలో కానీ ప్రతి మండలంలో కానీ కొద్దిగా షెడ్యూల్ ఆఫ్ యాక్టివిటీ ప్రిపేర్ చేసుకొని ఈ యాక్టివిటీ ముందుకు తీసుకెళ్లాలని కోరుతున్నాను.
So that you will get some space to bring your body down. You can widen up your thighs. Try to place your forehead on the floor. Those who can, please place your forehead. Be there. One, two, three, four, five, six, seven, eight. Asanas. Few more asanas. Let's finish very quickly. Now come down to Makarasana, lying down posture, relaxative posture. So just lie down. Lie down. Your stomach should be facing towards the ground. So lie down in Makarasana. Makaram means crocodile. This is crocodile posture. Just lie down. So from Makarasana, we will go for Bhujangasana, cobra pose. Keep your palms next to your chest. Keep your palms, both palms next to your chest. Both legs will be straight. Now inhale. Exhale, gently lift your spine up to your navel region. బొడ్డు దాకా శరీరాన్ని లేపితే సరిపోతుంది. Don't lift too much because now gently lift your neck a little up, not too much, a little up. If you see the final posture, it will be like a frog, standing frog. Be there, just inhale and exhale for five count. One, two, three, four, five, six, seven, eight, nine, ten. Inhale slowly, one after the other, release your left hand and then right hand. Now stretch your legs, come to Dandasana. Slowly stretch your legs. Keep your hand. Catch hold of your ankles. మీ రెండు చేతులు శరీరానికి సైడ్స్ నుంచి తీసుకెళ్ళి మడమల్ని పట్టుకోండి. శ్వాస తీసుకోండి. శ్వాస వదులుతూ నడుము భాగాన్ని ఒకటే పైకి లిఫ్ట్ చేయండి. Lift you only your trunk. Don't lift your chest or sorry don't lift your neck. Lift only your trunk. One, two, three, four, five, six, seven, eight, nine, ten. One, two, three, four, five, six, seven, eight, nine, ten. Gently inhale and exhale, come down. Last asana, that is Shalabhasana. Take both hands and place it behind your thighs. రెండు చేతుల్ని మీ తొడల కింద ఉంచండి. తొడలు లోపలికి, చేతులు లోపలికి తీసుకువెళ్ళుకోండి. మీ గడ్డము నేల మీద ఆనాలి. Your chin should be touching the floor. శ్వాస తీసుకోండి. శ్వాస వదులుతూ పాదాలను ఒక్కటే ఆకాశం వైపు లిఫ్ట్ చేయండి. మోకాలు బెండ్ చేయొద్దు. One, two, three, four, five, six, seven, eight, nine, ten. Gently bring your legs down. Release your hands. Turn around to Shavasana. Just turn your body, come to Shavasana position.
Relax your stomach, relax your upper abdomen, relax your chest, relax your shoulders, relax your elbows, relax your hands, relax your lower back, relax your mid back, relax your upper back, relax your neck, relax your facial muscles, relax from head to toes, relax from head to toes, relax, relax, relax. Slowly and gently turn your body onto your right side and sit in upright direction. We are going for pranayama session. Five more minutes, please cooperate. So turn around, sit in upright position. First one, we are going for Kapalabhati. Inhale, పొట్టను లోపలికి లాగండి. One, two, three, four, five, six, seven, eight, nine, ten. Inhale and exhale, bring your legs down. Last asana.